ఇబ్రహీంపట్నం శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి ప్రజాభవన్లో మంచాల యాచార మండల పరిధిలోని కళ్యాణలక్ష్మి లబ్ధిదారులకు ఎమ్మెల్యే చేతుల మీదుగా చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో పేద ప్రజలందరికీ గ్యారంటీ పథకాలు ఎంతో లబ్ధి పొందుతున్నాయని అన్నారు. మహిళా సాధికారత ప్రజా ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు. అనంతరం ఉప్పరిగూడ పోచారంలో ఐదు కోట్ల నలభై లక్షల రూపాయల అభివృద్ధి కార్యక్రమం ప్రారంభోత్సవాలు చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairman Kappari Sravanthi, vice chairman Barla Manga, M P P Rupesh, P A C S chairman Pandurangareddy, senior నాయకులు బోసుపెల్లి వీరేష్, ఈసీ శేఖర్, మామా జడల రవీందర్ రెడ్డి, ఎన్ భరత్ రెడ్డి, ఓబీసీ నియోజకవర్గ చైర్మన్ సుబ్బూరు పాండు, మల్లిక, తాళ్లపల్లి కృష్ణ, మాజీ సర్పంచ్, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వీళ్ళు ఊర్లలో ఇచ్చేసేసేయాలి. ఇల్లు తిరిగి ఇస్తావా అమ్మా? ఇల్లు తిరిగి ఇస్తావా?
సెంటర్కి వస్తారు సార్.
మీ దగ్గరికే వస్తారా?
వస్తారు సార్. బ్యాండేజీ.
లక్ష్మి చెక్కుల పంపిణీలో నూట ముప్పై ఐదు మందికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా కళ్యాణ లక్ష్మి దాదాపుగా నూట యాభై మంది వరకు ఇచ్చేది ఉన్నటువంటి మాట ఇప్పుడే ఆర్టీఓ, ఎంఆర్ఓ చెప్పినారు. అంతేకాకుండా మనము రాబోయేటువంటి రోజుల్లో కూడా మేము ఎన్నికల ముందు ఏదైతే చెప్పినామో కళ్యాణ లక్ష్మికి దీంతో పాటుగా మేము వాళ్లకు బంగారం ఇచ్చేటువంటి పథకం కూడా ఉంది. అది కూడా అతి త్వరలో అమలు చేయబోతున్నాం. ఏదైతే ఎన్నికల కంటే ముందు ఇచ్చినటువంటి పథకాలన్నీ అమలు చేస్తూనే గత నాలుగైదు సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఉద్యోగులకు ఇరవయో తారీఖు నాడు జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి తెచ్చింది. ఇరవై తారీఖు వరకు మేము ఒక నిర్ణయం తీసుకున్నాము. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒకటో తారీఖు నాడు తప్పకుండా వాళ్ళకు సాలరీస్ ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఆ సాలరీస్ ఇస్తున్నాం. తొమ్మిది ఇవన్నీ కూడా ఇబ్బందులను కూడా అధిగమించి రాబోయేటువంటి రోజుల్లో మేము అమలు చేయాల్సినటువంటి పథకాలను అమలు చేయడానికి ఎక్కడ కూడా వెనకపోకుండా చేయాలనేటువంటి తపనతో కార్యక్రమాలు చేస్తున్నాం. చివరికి మిడ్ డే మీల్స్ కానీ పేదోళ్ళు పనిచేసే ఏ దాంట్లో కూడా నెల నెల జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. ఈరోజు ఎవరైనా సరే ఒకటో తారీఖు నాడు జీతాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం.
పేద ప్రజలకు ఇచ్చే పింఛన్లు కానీ, పేద ప్రజలకు ఇచ్చేటువంటి రేషన్ కార్డులు కానీ, వాళ్ళకి ఇచ్చేటువంటి పట్టాలు కానీ, వాళ్ళకి ఇవ్వవలసిన ఇండ్లు కానీ, మేము ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేసే వరకు మేము ఎక్కడ కూడా వెనకడుగు వెయ్యం. ప్రజల సొమ్మును కాజేసినటువంటి ప్రభుత్వం ఈరోజు చాలా మాట్లాడుతుంది. అవన్నీ కూడా బయట పెట్టినాక కూడా ఇంకా వీళ్లకు ఏమాత్రం కూడా జ్ఞానం రాలేదు కాబట్టి మేము చేసి చూపిస్తాం. అక్కడక్కడ
బ్యాలెన్స్ వర్క్ ఉన్నది అదొకటి. తర్వాత గౌడ సంఘం భవనం కడుతున్నాం, అది కొద్దిగా బ్యాలెన్స్ వర్క్ ఉంది. కుటుంబ భవనం కడుతున్నాం, యాదవ భవనం కడుతున్నాం. ఇవన్నీ ఒక పది పది లక్షలు అయితే పూర్తి అయిపోతాయి. దయచేసి మీ గ్రామ ప్రజలందరి తరఫున నేను నమస్కరించి చేతులు జోడించి కోరుతున్నా, మీరు అది మంజూరు చేయాలి. అది ఎందుకంటే.
వేదిక మీద ఉన్న సోదరులందరూ, ముందున్నటువంటి మా సోదరీమణులు, సోదరులు, నాయకులు, కార్యకర్తలు, ముఖ్య నాయకులు, ఈ గ్రామ పెద్దలు, గ్రామ సోదరి సోదరులందరికీ, ప్రెస్ మిత్రులకు నమస్కారం. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చెందాలంటే గ్రామాల్లో నిధులు కావాలి. కానీ గడిచిన పది సంవత్సరాల నుంచి అనే దుర్మార్గుడు రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఒకరికి, రెండు లక్షల కోట్ల రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలోనే చెప్పిండు, తెలంగాణ రాష్ట్రం వచ్చింది పేదవాళ్ళ కడుపు నిండాలి, పేదవాళ్ళకి ఇల్లు కావాలి, పేదవాళ్ళకి పట్టాలు ఇవ్వాలి, పేదవాళ్ళ ఇంతమంతా నిధులు లేవడానికి సరిపోయినట్టు జరిగింది. అయినా పేదవాళ్ళ హక్కుల్లో వెలుగు నింపే కార్యక్రమాన్ని నేను తప్పకుండా చేస్తానని చెప్పి మనం చేస్తున్నాం. పోచారం గ్రామం అంటే పేదల గ్రామం, రెక్కాడితే డొక్కాడని గ్రామం, కూలీనాలి చేసుకుని పిల్లలు బతికించాల్సినటువంటి గ్రామం. ఒక రోడ్డు సరిగ్గా, ఒక మోరీ సరిగ్గా ఉండదు, ఒక లైట్ సరిగ్గా ఉండదు, ఇంటింటికి నీళ్లు సరిగ్గా రావు. ఇవన్నీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్లనే ఈ ప్రాంతానికి పదిహేను సంవత్సరాలు నిన్నమొన్న ఆయన అయ్యా కొడుకు తప్ప దోసుకున్నారు తప్ప.